గారు కూడా ఎంతో బాధ ఆందోళనతో ఈరోజు మాట్లాడటం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మన హిందూ మతంతో మన హిందూ మతం గెలవాలి, మనం చాలా స్ప్రెడ్ అవ్వాలంటూ కూడా ఇంకా కొంతమంది ఉన్నారు. వాళ్ళతో కూడా మాట్లాడదాం, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీరు ఈరోజు ఈ ర్యాలీ చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు?
నమస్తే, నా పేరు మహేష్ డేగల, హిందూ ఉపాధ్యాయ సమితి జాతీయ అధ్యక్షుడు అండి. ఈరోజు ప్రపంచంలో హిందువులకు జరుగుతున్నటువంటి నరసంహారం అంటే చంపడము దాదాపు ఏడు వందల పదహారు పదకొండవ సంవత్సరం నుంచి ఈరోజు ఎనిమిది కోట్ల మంది హిందువులు చంపబడ్డారు. ఇది ఒక క్లాసికల్ ఎగ్జాంపుల్ ఫిగర్. దీన్ని అమెరికన్ ప్రొఫెసర్ బిల్ వార్నర్ చెప్పాడండి. మన మీద కళ్ళు మూసుకొని మాట్లాడటం కాదు, నిజాలను నిర్భయంగా చెప్తున్నాము. పంతొమ్మిది వందల నలభై ఏడులో బంగ్లాదేశ్ విభజన సందర్భంగా అందరూ చెవులు రెక్కించుకొని వినండి, బంగ్లాదేశ్లో ముప్పై నాలుగు శాతం హిందువులు ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై దేశ విభజన అంటే పాకిస్తాన్ విభజన సందర్భంగా వేలాది మంది, లక్షలాది మంది హిందువులు పారదోలితే అండమాన్లో వాళ్ళని సెటిల్ చేశారు. ఈరోజు అండమాన్ ఎంపీ ఎవరున్నారు ఎవరున్నారంటే బంగ్లాదేశ్ నుంచి పారిపోయి వచ్చినటువంటి ఒక కుటుంబానికి సంబంధించిన వ్యక్తి ఈరోజు అండమాన్ ఎంపీ. అట్లా ముప్పై నాలుగు శాతం ఉన్నటువంటి వాళ్ళు తొమ్మిది శాతానికి వచ్చేసారు. ఎక్కడ పోయినారు వీళ్ళందరూ? ఇది మనం గుర్తించాలా? తీవ్రమైనటువంటి ప్రశ్న. ఈరోజు తొమ్మిది శాతం కూడా పాయింట్ తొమ్మిది శాతం వచ్చేంత వరకు మీరు కళ్ళు మూసుకోవద్దని సెక్యులర్ని కోరుతున్నాను. సెక్యులరిజం అంటే అందరూ మెచ్చుకోవచ్చు, దొంగ సెక్యులరిజం పలక పలకద్దండి, అబద్ధాల సెక్యులరిజం. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తాను. పంతొమ్మిది వందల నలభై ఏడులో పాకిస్తాన్లో ఇరవై నాలుగు శాతం మంది హిందువులు ఉండేవాళ్ళు. ఈరోజు అక్కడ రెండు శాతమా పాయింట్ రెండు శాతమా అనేది డౌట్. ఆ శాతాన్ని దిగజారున్నారు. ఈరోజు మన ప్రపంచంలో హిందువులు మేల్కొని ఏకీకృతం కాకపోతే, సంఘటితం కాకపోతే భారతదేశంలో కూడా ఇదే పరిస్థితి. లేదు సార్, మేము భారతదేశంలో ఏం జరగదని మీరు అనుకుంటున్నారా? పంతొమ్మిది వందల తొంభైలో ఇదే భారతదేశంలో ముప్పై వేల మంది ఒకే రోజు జనవరి పంతొమ్మిదో తారీఖున చంపి వాళ్ళ స్త్రీలను సేకరించి మూడు లక్షల మంది హిందువులకు కాశ్మీర్ నుంచి పారదోలారండి. ఇంత దురాగతాలు ఉన్నాయి. వీటి కోసం మేమందరూ ఇక్కడ ఉండే తిరుచ మన తిరుపతిలో ఉండే ప్రజలను వేడుకుంటున్నాము, ఆలోచించండి. మన హిందువుల కింద ఉండే భూమి జారిపోతుంది. ఆ జారిపోయే భూమిని మనం కాపాడుకుంటాం, దానికోసం ప్రయత్నం చేస్తున్నాం. భరత్ మాతాకే, భరత్ మాతాకే.